అందరికీ నమస్కారం గుడ్లవల్లేరు ఇంజనీరింగ్ కాలేజీలో హాస్టల్లో కెమెరాలు ఉన్నాయి దానివల్ల ఆడపిల్లలకి ఇబ్బంది అయిందని చెప్పి గత రాత్రి నుంచి స్టూడెంట్స్ అందరూ కూడా పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు ఈ విషయం తెలిసిన వెంటనే మరి ఎస్పీ గారు కానీ కలెక్టర్ గారు కానీ ఇమీడియట్ గా నైట్ నుంచి కూడా మానిటర్ చేస్తా ఉన్నారు అట్లాగే గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు వెళ్ళిన వెంటనే మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి మరి జిల్లాకు సంబంధించిన మంత్రి గారు నన్ను అలాగే శాసనసభ్యులు విడన్న కాన్స్టి కృష్ణప్రసాద్ గారిని అలాగే ఫామర్ కాన్స్టిట్యున్సీ శాసనసభ్యులు కుమార్ రాజా గారిని మాజీ శాసనసభ్యులు రా వెంకటేశ్వరరావు గారిని అలాగే మాజీ పార్లమెంట్ సభ్యులు కొనకల్ నారాయణరావు గారిని అలాగే కలెక్టర్ గారు ఎస్పీ గారు అందరూ కూడా ఇక్కడ రావడం జరిగింది స్టూడెంట్స్ అందరితో కూడా మాట్లాడుతూ కూడా జరిగింది దాదాపు వాళ్ళు చెప్పేది ఏంటంటే త్రీ డేస్ బ్యాకే వార్డెన్ గారికి మేము చెప్పాం ఇది యాజమాన్యం దృష్టికి కూడా వెళ్ళిందని చెప్పి వాళ్ళు చెప్తా ఉన్నారు అయినా కూడా అక్కడ ఎటువంటి ఇది జరగలేదు దాని మీద మాకు భయం వేసి అందరం కూడా ఆందోళన జరుగుతుందని చెప్పి చెప్పారు వాళ్ళందరికీ కూడా ఎందుకంటే ఇది చాలా దురదృష్టకరం ఇక్కడైతే ఏం జరిగింది ఏంటనేది కూడా ఎంక్వైరీ జరగాల్సినటువంటి అవసరం ఉంది పూర్తి స్థాయిలో విచారణ జరగాల్సినటువంటి అవసరం ఉంది రాత్రి కంప్లైంట్ కూడా రిజిస్టర్ చేశారు ఎఫ్ఐఆర్ కట్టారు అయితే స్టూడెంట్స్ కూడా చాలామంది ఆడపిల్లలు ఏదో జరిగిపోయిందని చెప్పి తీవ్రమైనటువంటి ఆందోళనతో వాళ్ళందరూ కూడా భయపడుతూ ఉన్నారు దీని మీద పూర్తి స్థాయిలో విచారణ చేయాలని చెప్పి ఇమీడియట్ గా ఆల్రెడీ ఐదుగురు ఆడ ఆడ లేడీ కానిస్టేబుల్స్ తో అలాగే లేడీ సిఐలు డిఎస్పీ ఐటీకి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఒక టీం కింద వేసి వాళ్ళతో ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఇలాంటిది ఎక్కడన్నా ఐటీకి సంబంధించిన దాంట్లో ఇన్ఫర్మేషన్ టెక్నాలజీలో సెల్ సెల్ఫోన్స్లో ఏదైనా ట్రాన్స్ఫర్స్ అయినా ఏంటనేది టోటల్ కూడా ఉంటే ఆ ఇన్ఫర్మేషన్ కూడా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అయితే ఇక్కడ విచారణ జరిగే వరకు ఏం జరిగిందనేది ఇంకా పూర్తిగా నిర్ధారణ రావడానికి అవకాశం లేదు కొంత అనుమానాలు కూడా ఉన్నాయి అనుమానాలన్నీ కూడా నివృత్తి చేసుకునేదానికి కొంత ఇన్వెస్టిగేషన్ ఇమీడియట్ గా చేయమని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారు ఆదేశించడం జరిగింది దీన్ని చాలా రాష్ట్ర ప్రభుత్వం అయితే చాలా సీరియస్ గా తీసుకుంది ఈ విషయంలో ఎందుకంటే చూసాం ఎక్కడన్నా హాస్టల్స్ లో కానీ లేదంటే ఎక్కడన్నా ఆడపిల్లల మీద ఏదన్నా జరిగితే ఇమ్మీడియట్ గా స్పందించి వెంటనే వాటి మీద చర్యలు తీసుకోవడం జరిగింది గవర్నమెంట్ అయితే చాలా సీరియస్ గా ఉంది ప్రభుత్వం